Hello అయిందా? हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గొర్రెలు అనేటివి Nellore judipi గొర్రెలు, సూడి గొర్రెలు. ఇవి మొత్తం సెలక్షన్ మీద ఉన్న గొర్రెలు అనమాట. అంటే ఏ ఒక్కటి తీసే గొర్రె అనేది లేదు దీంట్లో. అలాంటివి అన్ని సూడి మీద ఉండే గొర్రెలు అనేటివి ఒక 73 గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు పల్లెల్లో అనేటివి ఈ 73 గొర్రెలు ఉన్నాయి. మొత్తం కట్ట కట్ట తీసుకుంటే ఒక రకమైన బేరం అనేది చెప్పినారు. లేదు దీంట్లో నుంచి 30 40 అలా తీయాలంటే ఆల్రెడీ బేరాలు చేస్తున్నారు. నేనే వీడియో తీసింది. సో వెనకాల కనిపిస్తున్నారు కదా, మొన్న నిర్మల్ నుంచి వచ్చి చూశారు గొర్రెల్ని. 30 40 కావాలంటే బేరాలు ఆల్రెడీ జరిగి ఉన్నాయి. మొత్తం కట్ట మీద అయితే <clears throat> ఒక మంచి ధరకు అనేది వస్తుంది. ఏ ఒక్క గొర్రె కూడా దీంట్లో నుంచి తీసేటట్టుగా లేదు, అలాంటి గొర్రెలు ఉన్నాయి. అన్నీ కూడా మనకు మొదటి రెండో అయితే ఆ రేంజ్లోనే వస్తాయి. 73 గొర్రెలు అనేటివి ఇవి సూడి గొర్రెలు ఉన్నాయండి. 78 ఉన్నాయి సూడి గొర్రెలు. సో ఎవరైతే రైతు ఉన్నారో ఆయన ఎన్ని నెలలకి ఇంత అనేసి కూడా చెప్పారు. అవతల పక్క నుంచి వచ్చి కొన్నోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పుకున్నారు. సో ఇన్ని నెలలకైతే ఇవి ఇంత అని చెప్పేసి. సో అన్నీ సూడి మీద ఉన్నాయి. అన్నీ మొదటి ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల గొర్రెలు అనేటివి ఉన్నాయి. మ్యాక్సిమం దీంట్లో రెండో మూడో ఈతలే, మొదటి రెండో ఈతలు అనేటివి గొర్రెలే ఎక్కువ ఉన్నాయన్నమాట. సో గొర్రెలు అన్నీ చాలా బాగున్నాయి. నేనే దగ్గరికి వెళ్ళి వీడియో తీశాను. అలాగే మన నిర్మల్ నుంచి వచ్చిన సబ్స్క్రైబర్స్ కూడా చూపించాను. సో 30-40 గొర్రెలు కావాలంటే బేరాలు కూడా ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నాయి 30-40 అనేటప్పటికి. సో మొత్తం కట్ట మీద అయితే ఆయన కూడా ఒక రూపాయి తక్కువ చేసి వదులుతారు. మీకు కూడా ఒక బేరం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి రైతు వారిగా 73 గొర్రెలు ఉన్నాయి. అన్ని గొర్రెలు కూడా పట్టుకునేటివి, అంటే ప్రతి ఒక్కటి కొన్నప్పుడే సెలక్షన్ మీద చూసి కొన్నటివి. ఇంకా మనం వెళ్ళి చూసి తీయడానికి తీసే గొర్రె ఉండదు అనేసి ఆయన ఉద్దేశం. సో వచ్చిన వాళ్ళు కూడా కట్టలు ఇద్దరు ముగ్గురు చూపించాను, బాగానే ఉన్నాయి కట్టలు ఇవి. సో ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో 73 గొర్రెలు సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. మొత్తం కట్ట 73 గొర్రెలు తీసుకుంటే 29,500గా బేరం అనేది చెప్పినారండి. 29,500. మీరు దగ్గరకు వచ్చి 73 గొర్రెలను ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి మీరు చెక్ చేసుకోవచ్చు. దాంట్లో పళ్ళు పోయినా కాళ్ళు పోయినా ఆ గొర్రెని తీసేయవచ్చు అనమాట. అలాంటి తీసే గొర్రె లేదనేసి అన్న చెప్తున్నారు. సో దాన్ని తీసేసినాకే 29,500 అనేది బేరం చెప్పినారు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత ఈ రకంగా అన్నీ చెక్ చేసి చూసిన తర్వాత మీరు బేరం అనేది అడగొచ్చు. ఒక మంచి ధరకు కూడా వస్తుంది అనేసి నేను అనుకుంటున్నాను. సో గొర్రెను బట్టి బేరం ఉందండి. 23,000కు గొర్రె ఉంది, 33,000కు గొర్రె ఉంది. 29,500 అనేది దీని బేరం చెప్తున్నారండి.